ఫ్రెండ్స్ చూస్తారు కదా, ఇది ఒక గొడ్ల మంద. ఈ ఆవులు ఎద్దులు అన్నీ ఉన్నాయి ఇలా. చిన్న చిన్నవి కూడా ఉన్నాయి దూడలు. ఈ మన మైదాన ప్రాంతాల్లో ఈ గొడ్లు ఇలాంటి మందల మందలు కనపడవు. సిటీలలో అక్కడక్కడ గోవులు కనపడుతుంటాయి, అది కూడా లిమిట్ సంఖ్యలో ఉంటాయి. అయితే మైదాన ప్రాంతాల్లోని చాలా గ్రామాల్లో పశు సంపద అనేది తగ్గిపోయింది. ఈ పశు సంపద ఇప్పుడు ఎక్కడ ఉన్నదంటే ఓన్లీ ఈ ఆదివాసీ ప్రాంతాల్లోనే ఉన్నది. మీరు చూస్తారు కదా, ఇది మహబూబాబాద్ జిల్లా. ఇది మహబూబాబాద్ జిల్లా కొత్తగూడెం మండలం. దాదాపు ఎంత ఉన్నాయంటే ఉన్నాయి మంచి ఒక 100 150 గొడ్లు ఉన్నాయి ఇక్కడ. ఎప్పుడైతే పశు సంపద ఏ ఊర్లో అయితే పశు సంపద ఉంటుందో ఆ ఊరు సుఖ సంతోషాలతో కలకలలాడుతాట. చూడు గోయ్ కొట్టుకుంటానే చూడు. ఆహా, ఇలాంటివి నేను కూడా చిన్నప్పుడు ఈ గొడ్ల కాడికి పోయి ఈ గొడ్ల కాసేది. కానీ ఇప్పుడు లేవు, మాకు కూడా లేవు.